ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు బుద్ధిరేఖ గురించి హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా తెలియజేస్తున్నాను. ఈ బుద్ధిరేఖ గురించి ఎవరైతే ఈ శాస్త్రాలను విమర్శిస్తున్నారో ఈ బుద్ధిరేఖను వాళ్ళకై వాళ్ళు తెలుసుకొని మనం విమర్శించింది, మనం ప్రశ్నించింది కరెక్టా కాదా కూడా మనం తీసుకునే నిర్ణయము ఇతర వ్యక్తి గాయాన్ని గాయపరుస్తున్నాయా లేదా, నష్టం కలిగిస్తున్నాయా లేదా తెలుసుకుని వాళ్ళకై వాళ్ళు తెలుసుకొని మారేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బుద్ధిరేఖ గురించి మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ బుద్ధిరేఖనే శిరోరేఖ అని కూడా, బుద్ధిరేఖనే శిరోరేఖ అని కూడా అంటారు. ఇది బుద్ధిరేఖ గురించి చెప్పే ముందు మీకు అనేక విషయాలు చెప్పుకోవాలి. హస్తరేఖల ద్వారా మీ యొక్క మనిషి స్వభావం పూర్తిగా తెలుస్తుంది. కానీ మీరు నమ్మరు. ఎందుకంటే మంచి జరిగితే మాత్రం బలి చెప్పిన అంటారు, చెడు చెప్తే అబ్బా ఏం చెప్పారు ఆ శాస్త్రాన్ని నేను నమ్మను అంటారు. మొత్తం అరచేతిలో వైకుంఠం అని ఎందుకంటారు, అరచేతిలో విశ్వమని ఎందుకంటారా? ప్రతి విషయము ఈ హస్తరేఖల్లో ఉంటుంది. కానీ చెప్పే వ్యక్తి సక్రమంగా లేనప్పుడు, వినే వ్యక్తికి ఇంట్రెస్ట్ లేనప్పుడు, ఈ రేఖలని అధ్యయనం చేయడం, ఈ రేఖల గురించి చెప్పుకోవడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ఏదో 2-3 పాయింట్లు చెప్పి మంచి భవిష్యత్తు కోసం చెప్తున్నాను. ఇప్పుడు ఈ యొక్క బుద్ధిరేఖ గురించి చెప్పేటప్పుడు ఎదురుగా చూసుకుంటే శని స్థానం కింద కత్తిరుంటే ఇనుము మొదలైన ఎత్తు స్తంభాలు పైనుంచి పడి ప్రమాదం తెచ్చుకుంటారని, గురుస్థానం కింద కానీ కత్తిరి ఉంటే అలాంటి వ్యక్తి చెడు ప్రవర్తన వల్ల ఇతరుల వల్ల దెబ్బతింటారని, అదేవిధంగా శని స్థానం దిగువన కత్తిరుంటే పెద్ద పెద్ద గనుల్లో కానీ ఇనుప సామాన్లు, ఇనుప అంగళ్ళు, ఇనుప స్తంభాల నుంచి పైనుండి కింద పడి కానీ, అదేవిధంగా పేలుడు సంభవించడం వల్ల పశురీత్యా ఇనుము ఇతర జంతువులు వల్ల ఆకస్మిక అపాయములు వచ్చినాయని తెలియజేస్తుంది. ఈ కత్తిరి అనేటువంటిది సూర్యస్థానం, ఇది సూర్యస్థానం, రవిస్థానం. రవిస్థానంకి ఎదురుగా ఈ భాగంలో కత్తిరి ఉండేది అనుకో, బుద్ధిరేఖకి కత్తిర రవిస్థానం కింద ఎదురుగా బుద్ధిరేఖ మీద కత్తిరి ఉంటే అటువానికి మతి చెడి, శిరస్సుకు మతి చెడి, మతి అనేటువంటి చెడి శిరస్సుకు అపాయం కలిగి అశాంతితో ఉందురు. శిరస్సుకు అపాయం కలిగి అశాంతితో ఉందురు. బుధస్థానంలో కత్తిరన్న ఇప్పుడు ఈ బుధస్థానం బుద్ధిరేఖ ఇలా వచ్చేసింది కదా. ఈ బుధస్థానానికి ఎదురుగా బుధస్థానం చూడండి, బుధస్థానానికి ఎదురుగా బుధ కత్తిర, బుధస్థానానికి ఎదురుగా బుద్ధిరేఖలో కత్తిరి అని ఎడల అట్టివానికి తను చేసేటువంటి పరిశోధనలందు కానీ తను చేసే పరిశోధనల్లో అపాయాలు కలిగి, ఇప్పుడు సైన్స్ ల్యాబ్లో ప్రయోగం చేస్తుంటాడు శాస్త్ర పరిజ్ఞానం. ఆ ప్రయోగంలో ఆల్కహాల్ మండో లేకపోతే ఆల్కహాల్ వికటించో చేసే ప్రయోగం వికటించో ప్రమాదాలు కలిగే వాడికి బుధస్థానం కింద బుద్ధిరేఖ పైన కత్తి ఉంటుంది. అదేవిధంగా చతురస్రం గుర్తు ఉన్న ఎడల ఇప్పుడు ఎలా ఉంది, బుధస్థానం కింద కత్తిరుంటే శాస్త్ర పరిజ్ఞానం వికటించి ప్రమాదం వస్తుంది. అదేవిధంగా చతురస్రం ఉండింది అనుకోండి, చూడండి, ఎవరికైతే బుధస్థానం కింద కానీ బుద్ధి రేఖలో చతురస్రం గుర్తుంటుందో ఆ చతురస్రం గుర్తు వల్ల వచ్చే ప్రమాదం నుండి రక్షింపబడుదురు. ఇప్పుడు దాకా అనేక కత్తులు గురించి గురుస్థానం కింద కత్తిర, శనిస్థానం, రవిస్థానం, బుధస్థానం కత్తులు. ఇక్కడ కత్తులు ఇలా ఇది 1, 2, 3, 4 కత్తులు చెప్పాను. ఇవన్నీ పోవాలంటే ఒక చతురస్రం గుర్తుండాలి. చతురస్రం గుర్తుంటే ఆ కత్తుల వల్ల సంభవించే నష్టాలు పోను. అందుకే శాస్త్రాన్ని విమర్శించేటప్పుడు ఈ కత్తి గురించి ఒకటే చెప్పకూడదు, ఆ కత్తి నుండి బయటపడే చతురస్రం గుర్తు కూడా చెప్పాలి, ఉందా లేదా చూడాలి. అది తెలియక ఎవరు ఎవరు ఇతర మతాలు కూడా హిందూ మతాన్ని విమర్శించే స్థాయికి వచ్చారు. అంటే వాళ్ళ మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి కానీ ఆ శాస్త్రం ఎటు చెప్పారని చెప్పి విమర్శించరు. అదేవిధంగా రెండు బుద్ధి రేఖలు ఉండడం వల్ల గతంలో నేను చెప్పాను, ఎవరికైతే రెండు బుద్ధి రేఖలు ఉంటాయో, ఈ రెండు బుద్ధి రేఖలు, ఇక్కడ ఆయుష్ రేఖ ఉంటుందండి. ఈ ఆయుష్ రేఖ ఉంటుంది, దీన్ని బుద్ధి రేఖ అనుకోకండి. ఆయుష్ రేఖ ఎలా ఉంటుంది? ఆయుష్ రేఖ ఉండి రెండు బుద్ధి రేఖలు ఎవరికైతే ఉంటాయో, ఆయుష్ రేఖ ఉండాలని నియమం లేదు, ఆయుష్ రేఖ అనేటువంటిది కింద కింద విధంగా వస్తుంది. కాబట్టి రెండు బుద్ధి రేఖలు ఎవరికైతే ఉంటాయో అద్వితీయమైన శక్తి సామర్థ్యం ఉండి తన యొక్క ఆలోచనల్ని కార్యరూపం దాల్పించి తన యొక్క ధైర్యంతో మనోధైర్యంతో అధికారాన్ని వహించి శాసించేవాడు ఉండును. తన మనోబలంతో అధికారాన్ని శాసించి ఆ అధికారాన్ని ఉపయోగించి తన యొక్క విధానాలు అమలు చేసి ఉన్న వ్యక్తి, చేయించే వ్యక్తికి రెండు బుద్ధిరేఖలు ఉంటాయి. అదేవిధంగా ఇలా బుద్ధిరేఖలు రెండు ఉన్నవారికి ఆస్తిపాస్తులు అప్రయత్నంగా వస్తాయి. అంటే ప్రయత్నం చేయకుండానే ఆస్తిపాస్తులు చేరి ఉంటాయి. ఇప్పుడు కొందరు ఏంటంటే శాస్త్రాన్ని గౌరవిస్తుంటారు. ఆ గౌరవించే శాస్త్ర పండితులు తనకున్న సంపాదన తన యొక్క ఆశయాల్ని ఇతను నెరవేరుస్తున్నాడని చెప్పి లక్ష లక్షలు ఇస్తుంటారు. అంటే తను చేయాలనుకునే పని నేను చేయలేని పని అవతలోడు చేస్తుంటే ఆ గౌరవంతో కొంతమంది లక్ష లక్ష రూపాయలు దానం ఇస్తుంటారు అలాంటి వ్యక్తులకి. అంటే నేను ధైర్యంగా చేయలేకపోయినా మా శిష్యుడు నా శాస్త్రాన్ని ముందుకు తీసుకోపోతున్నాడు, లేకపోతే నేను చేయాలనుకుంటే నా వల్ల వ్యక్తి తీసుకోబోతున్నాడు ఈ శాస్త్రాన్ని అని చెప్పేసి లక్షలు లక్షలు దానం చేస్తుంటారు. చూసావా లేదు? అంటే ఇతర దేశాల్లో ఎక్కువ ఉంటాయి. మన శాస్త్రంలో రహస్యంగా బయటపడకుండా గురువులు శిష్యులకి హెల్ప్ చేస్తుంటారు అనమాట. లేదా శిష్యులు గురువులకి హెల్ప్ చేస్తుంటారు సంపద ఎవరి యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి ఆ శాస్త్రాన్ని ముందుకు తీసుకుపోవడానికి వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్తో ఉంటారు. అదేవిధంగా ఈ రెండు బుద్ధిరేఖలు అంటే విశేష ధనవంతులు కూడా అవుతారు. వీళ్ళు కూడా విశేష ధనవంతులు అవుతారు. అదేవిధంగా ప్రజాధికారము, గొప్ప ఉద్యోగం కూడా వచ్చే సూచనలు ఎక్కువ. సుగుణ అంటే మంచి మంచి లక్షణాలు, అదేవిధంగా మంచి తెలివితేటలు, స్వప్రయోజనాలు రాలింపు వచ్చి వస్తాయి అనేట్లో సందేహం లేదు. రెండు బుద్ధిరేఖలు ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి. అదేవిధంగా హస్తముల విభాగంలో అంటే హస్తాన్ని విభజించినప్పుడు గతంలో నేను చెప్పాను 7 భాగాలుగా చేయొచ్చు. అదేవిధంగా ఈ 7 రకాల హస్తాల్లో కూడా 7 రకాల బుద్ధి రేఖలు ఉంటాయంట. 7 రకాల హస్తాలు ఉంటాయి, 7 రకాల బుద్ధి రేఖలు ఉంటాయి. అంటే ఒక్కొక్క ఆ హస్తం ఆకారంలో ఒక్కొక్క బుద్ధిరేఖ ఉంటుంది. చతురస్ర హస్తం ఉంది అనుకో, 4 పక్షాల గతంలో హస్త ఆయుష్ గురించి చెప్పాను. ఈ హస్తం అనేటువంటిది 7 ఇవన్నీ హస్తం అనే చతురస్రంగా ఎవరికి ఉంటుందో వారికి ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ఈ కోసం నుండి ఆ కోసం వరకు ఉంటుంది. చతురస్ర హస్తం ఉండేవారికి ఈ కోసం నుండి ప్రారంభం నుంచి చివరి దాకా బుద్ధిరేఖ ఉంటుంది. అదేవిధంగా మిశ్రమాస్తమని, వేదాంతాస్తమని రకరకాల హస్తాలు గురు రకాలు ఉంటాయి. అదేవిధంగా వేదాంతాస్తము, మిశ్రమాస్తము ఇవన్నీ కూడా హస్తం ఆకారం కూడా కొన్ని ఫలితాలని తారుమారు చేస్తాయి. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.